సమగ్ర శిక్ష అభియాన్ పథకం కింద నడుస్తున్నటువంటి కస్తూర్బా గాంధీ స్కూల్స్ అండ్ కాలేజీలలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది యొక్క గౌరవ వేతనాల విషయానికి వస్తే టీచర్స్కి వచ్చేసి ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు టీచర్స్కి ఉంది. అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్, మనము హెడ్ మాస్టర్ అంటాం లేదా ప్రిన్సిపల్ అంటాం కదా, స్పెషల్ ఆఫీసర్ అంటే ఆ మొత్తాన్ని, ఆ వ్యవస్థని, ఆ యొక్క బ్రాంచ్ని చూసుకున్నటువంటి పెద్ద ఎవరైతే ఉంటారో వారికి మాత్రం ముప్పై రెండు వేల ఐదు వందలు. పీఈటీ పిల్లలకి ఆటలాడిపించేటువంటి పీఈటీకి పదిహేను వేల ఐదు వందలు, అకౌంటెంట్కి పద్నాలుగు వేల ఐదు వందలు, కంప్యూటర్ ఆపరేటర్కి ఏడు వేల ఐదు వందలు, ఏఎన్ఎంకి నాలుగు వేల ఐదు వందలు, క్రాఫ్ట్ టీచర్కి ఆరు వేలు, అదేవిధంగా వివిధ వర్కర్స్కి వచ్చేసరికి తొమ్మిది వేల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే చెల్లిస్తున్నటువంటి పరిస్థితి. ఈ జీతాలు తీసుకొని ఒక్కసారి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, అదేవిధంగా అధికారులు కానీ ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మాత్రం జీతాలతోన తుమ్మితే ఊడిపోయే ఉద్యోగాలు మీరేమైనా చేయగలుగుతారా? ఇవాళ మొత్తంగా అధికారుల దృష్టిలో ఈ సమగ్ర శిక్ష అభియాన్ పథకంలో పనిచేస్తూ కస్తూర్బా గాంధీ స్కూల్స్ అండ్ కాలేజీలలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది అన్నా, అక్కడ ఉన్నటువంటి టీచింగ్ స్టాఫ్ అన్నా, నాన్ టీచింగ్ స్టాఫ్ అన్నా కనీసము మీరు ఒక మనుషులుగా గుర్తించేటువంటి పరిస్థితి ఉందా? ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇవాళ ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఈ యొక్క కస్తూర్బా గాంధీ స్కూల్స్ స్కూల్లో పనిచేస్తున్నటువంటి సిబ్బంది పైన వేసి ఏదో మేమంతా ఎంతో సిన్సియర్గా ఉద్యోగం చేస్తున్నట్టు చేస్తున్నట్టు మసిపూసి మాడికాయ చేసి అందరికి చూపించే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది. కానీ అందులో పనిచేసేటువంటి సిబ్బంది యొక్క మంచి చెడులు పట్టించుకునే దిక్కు లేదనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా. గతంలో వారి సమస్యల విషయంలో ఇరవై ఎనిమిది రోజులు నిర్విరామంగా సమ్మె చేస్తే ఆ సమ్మెకి మధ్యవర్తిత్వం వహిస్తూ గౌరవనీయులు ప్రొఫెసర్ కోదండరామరెడ్డి గారు ప్రభుత్వానికి అదేవిధంగా ఉద్యోగులకు మధ్యవర్తిత్వం వహిస్తూ వారి హామీలను సానుకూలంగా సానుకూలంగా మేము స్వీకరించి అమలు చేస్తున్నామని చెప్పి గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారితోన పెట్టి చర్చలు జరిపి వారిని శాంతింపజేసి ఉద్యోగాల్లోకి పంపించినటువంటి గౌరవనీయులు పదవుల కోసం తన పదవి కోసం పాపం నిర్విరామంగా పాకులాడుతున్నటువంటి పెద్దలు ప్రొఫెసర్ కోదండరామరెడ్డి గారు, మీరు మధ్యవర్తిత్వం వహి- వహి- వహించినటువంటి వీళ్ళ సమస్యని ఇంతవరకు కూడా ప్రభుత్వం నుంచి మీరు పరిష్కరించేటువంటి మార్గం కానీ సమయం కానీ దొరకలేదా, కనిపించలేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీరు ఒక ప్రొఫెసర్ అయ్యుండి టీచర్ల యొక్క బాధలు కష్టాలు అన్ని కూడా మీరు తెలిసి ఉండి కూడా వీరి పట్ల ఎందుకు చులకన చూస్తా ఉన్నారని చెప్పి కూడా మేము చాలా సూటిగా అడుగుతా ఉన్నాం. ఇంత తక్కువ జీతం తీసుకుంటూ ఎక్కువ సమయం పనిచేస్తూ ఏ సమస్య వచ్చినా ఇంట్లో పిల్లల్ని కంటికి రెప్పలాగా ఏ విధంగా అయితే కాపాడుకుంటామో అదే విధంగా స్కూళ్ళల్లో ఉన్నటువంటి విద్యార్థుల్ని కాపాడుకుంటూ అయ్యో ఎంతో బాధ్యతగా మా మీద ఎంతో నమ్మకంతోన తల్లిదండ్రులు మా పైన వదిలేసి వెళ్ళారు కాబట్టి వీళ్ళని కంటికి రెప్పలా కాపాడుకోవాలని ఒక సదుద్దేశంతోన అక్కడ పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల పట్ల ఎందుకు ఇంత వివక్ష వహి- వహిస్తా ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వం కానీ, అదేవిధంగా పదవి కోసం పాకులాడుతున్నటువంటి మా గౌరవనీయులు ప్రొఫెసర్ కోదండరామరెడ్డి గారు అని చెప్పి చాలా సూటిగా అడుగుతా ఉన్నా. గతంలో ఇరవై ఎనిమిది రోజులు సమ్మె చేస్తే ఆ సమ్మె చేసినటువంటి రోజులు జీతాన్ని కూడా వాళ్ళ గౌరవ వేతనాన్ని కూడా వారికి చెల్లిస్తామంటని చెప్పి మాట ఇచ్చి కూడా ఇవాళ ముఖం చాటేసినటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కాదా అనే విషయాన్ని కూడా నేను సూటిగా అడుగుతా ఉన్నా. విద్యా వ్యవస్థని రాష్ట్రంలో ఉన్నటువంటి బీద విద్యార్థుల పట్ల ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏంటి అనే విషయాన్ని కూడా మేము చాలా సూటిగా అడగదలుచుకున్నాం.